ఇది ఏమైనా మధుమేహ వ్యాధికి సంబంధం ఉంటుందా లేక ఏ ఇతర వ్యాధి అయి ఉండవచ్చా?
గ్లకోమాని తెలుగులో నీటి కాసుల వ్యాధి అంటారు. ఈ గ్లకోమా అనేది మధుమేహంకి కానీ రక్తపోటుకి కానీ డైరెక్ట్ సంబంధం ఏమీ ఉండదు. కాకపోతే ఈ షుగర్ లేదా బీపీ సరిగ్గా కంట్రోల్లో లేకపోతే మాత్రం గ్లకోమా అనేది ఎక్కువ మోతాదులో రావచ్చు. అసలు ఈ గ్లకోమా అంటే ఏంటి, నీటి కాసుల వ్యాధి అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. ఈ నీటి కాసుల వ్యాధిలో కంట్లో ఉన్న ఒత్తిడి ఏదైతే ఉంటుందో అది బాగా ఎక్కువయ్యి మన కంటి నాడి, మన చూపుకి సంబంధించిన నరం ఉంటుంది కదండి, దాని మీద ప్రభావం చూపుతుంది. దీనితోని ఆ నరం రోజు రోజుకు కొంచెం కొంచెంగా నష్టం చెందుతూ ఉంటుంది. దీని వలన పేషెంట్ యొక్క కేంద్ర దృష్టి, సెంట్రల్ విజన్ ఏదైతే అంటామో అది పెద్దగా డ్యామేజ్ అవ్వకపోవచ్చు మొదటి దశలో. కాకపోతే మొదటి దశలో పెరిఫెరల్ విజన్, ఒక వస్తువుని కానీ మనిషిని కానీ మనం చూసినప్పుడు మధ్యలో ఉన్న దానితో పాటు దాని చుట్టుపక్కల కూడా ఏముంది అనేది మనకు తెలుస్తుంది. దీన్నే పెరిఫెరల్ విజన్ అని అంటాము. ఈ పెరిఫెరల్ విజన్ అనేది గ్లకోమాలో మొదటగా డ్యామేజ్ అవ్వడం మొదలవుతుంది. సో అందుకే గ్లకోమా వస్తుంది లేదా దాని వలన నష్టం జరుగుతుంది అని తెలిసేసరికే చాలా మటుకు నరంలో శక్తి తగ్గిపోతుంది. ఈ కంటి యొక్క నరంపై ఒత్తిడి వల్ల వచ్చే ప్రాబ్లంనే నీటి కాసులు లేదా గ్లకోమా అని అంటాం.
డాక్టర్ గారు, గ్లకోమా వ్యాధి ఒక వ్యక్తికి ఎందుకు వస్తుంది? ఇది ఎవరికైనా రావచ్చు?
ఈ గ్లకోమా వ్యాధి అనేది రావడం ఆ వ్యక్తి యొక్క కంటి తత్వం పైనే ఉంటుంది. కాకపోతే ఎవరికైతే వాళ్ళ కుటుంబంలో నీటి కాసుల వ్యాధితోని ఆల్రెడీ ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారో వాళ్ళకి ఈ నీటి కాసులు రావడం అనేది ఎక్కువ శాతంలో చూస్తాము. ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులకు లేదా అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు నీటి కాసులు ఉంటే వారికి కూడా వచ్చే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. రెండోది వచ్చేసి ఈ కంటి నంబర్ ఏదైతే ఉంటుందో హై ప్లస్ నంబర్స్ అవ్వచ్చు, మైనస్ నంబర్ అవ్వచ్చు. అద్దాల రూపంలో ఏదైతే నంబర్ ఎవరికి ఎక్కువ ఉంటుందో వీరికి కూడా నీటి కాసులు వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడోది వచ్చేసి కొంతమందికి ఎప్పుడన్నా కంటికి దెబ్బ తగిలి ఉండొచ్చు. అలాంటప్పుడు ఫ్యూచర్లో ఎప్పుడన్నా కంటికి నీటి కాసుల వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొంతమంది స్టీరాయిడ్ మందులు వాడతారు. కొంతమంది స్కిన్ ఎలర్జీ ఉందని ఆయింట్మెంట్ రూపంలో వాడచ్చు, కొంతమంది ఆస్తమా ఉందని ఇన్హేలర్ రూపంలో వాడచ్చు, కొంతమంది ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయి ట్యాబ్లెట్ రూపంలో వాడచ్చు. ఈ స్టీరాయిడ్ మందులు ఎవరైతే వాడతారో వారికి కూడా కంట్లో ఒత్తిడి పెరిగి వారికి కూడా నరం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రత్యేకంగా ఈ హిస్టరీ ఉన్న వాళ్ళు అందరూ ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి గ్లకోమా పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి.
డాక్టర్ గారు, నాకు గ్లకోమా వ్యాధి వచ్చినట్లయితే దానిని గ్లకోమా వ్యాధి అని నేను ఎలా అర్థం చేసుకోవాలి?
గ్లకోమా వచ్చిందని ఒక పేషెంట్ ప్రత్యేకంగా వచ్చి చెప్పడం అనేది మేము చాలా అరుదుగా చూస్తాము. ఎందుకంటే గ్లకోమా ఇబ్బంది ఉన్నట్టుగా తెలియడం అనేది చాలా కష్టం. మొదటి దశలో కొంతమంది పేషెంట్స్ వచ్చి మాకు తలనొప్పి వస్తుంది లేదా కంటిపైన బరువు పెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్తారు. ఇంకొంతమందికి ప్రత్యేకంగా మనం దగ్గర చూపుకైతే ఏవైతే కళ్ళద్దాలు వాడతామో వాటి నంబర్ మాటి మాటికి మారుతుంది అనే కంప్లైంట్తో వస్తారు. అదే కొంచెం చివరి దశల్లో అయితే పేషెంట్లే తమకి దృష్టి తక్కువ అవుతున్నట్టు నోటీస్ చేస్తారు. ఇంకొంతమంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వాహనాలు పక్కల నుంచి వెళ్తుంటే కనిపించట్లేదు, ముందు వరకు వచ్చే వరకు కనిపించట్లేదు అని చెప్తారు. ఇవన్నీ నీటి కాసుల వ్యాధికి సూచనలు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ కంట్లోని ఒత్తిడి ఎప్పుడైతే ఒకటేసారిగా పెరుగుతుందో అలాంటప్పుడు కంట్లో నీ ఈ నల్లగుడ్డు ఏదైతే ఉంటుందో కంట్లో దాంట్లో నీరు చేరుకుంటుంది. దాని వలన చూపు ఒకటేసారిగా తగ్గడము, లైట్ చూస్తున్నప్పుడు దాని చుట్టూ రంగుల రత్నంలాగా కలర్స్ కనిపించడము, లేదా కొంతమందికి వాంతులు రా రావడం వంటివి జరుగుతుంటాయి. ఇలాంటప్పుడు కూడా పేషెంట్లు వెంటనే డాక్టర్ను సంప్రదించి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం.
డాక్టర్ గారు, ఒకవేళ ఇతరులకి గ్లకోమా వ్యాధి సో సోకినట్లయితే అది నిర్ధారణ అయితే వారికి ఏ విధంగా మందులు ఇవ్వగలరు? ఎలాంటి చికిత్స పద్ధతులు అందుబాటులో ఉన్నాయి?
ఈ నీటి కాసుల వ్యాధి ఉన్నట్టు మేము డయాగ్నోస్ చేసిన తర్వాత లేదా సందేహం ఉన్నట్టుగా అనిపించినా మొదటగా కంట్లోని ఒత్తిడి ఎంత ఉంది అనేది మేము చూస్తాము. దాని తర్వాత కంటి నరంలో ఆల్రెడీ ఎంత డ్యామేజ్ ఉంది అనేది మేము టెస్ట్ల రూపంలో నిర్ధారిస్తాము. దీని తర్వాత కంట్లో ఇతర ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా గ్లకోమానే కాకుండా అని కూడా చూస్తాము. దీన్ని బట్టి నెక్స్ట్ పేషెంట్కి మొదటగా కంటి చుక్కల మందుల రూపంలో చికిత్స స్టార్ట్ చేస్తాము. తర్వాత ఆ చికిత్స సరిపోతుందా లేదా అనేది పీరియాడిక్ టెస్టింగ్ ద్వారా చూసుకొని దాన్ని బట్టి ఆ చుక్కల మందులను పెంచడమా తగ్గించడమా అనేది మేము చూస్తాము. ఇవే కాకుండా కొన్ని లేజర్ ప్రొసీజర్స్ లేదా శస్త్రచికిత్సల ద్వారా కూడా ఈ గ్లకోమాను కంట్రోల్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది.